కురువింద మణిశ్రేణి కనత్ కోటీర మండిత, ముఖ్యంగా చెప్పదగ్గి కోటీర మండిత అంటే ఒక కిరీటంతో శోభిల్లుగా శోభిస్తోంది. ఆ కిరీటం ఎలాగుంది అంటే కిరీటంలో రత్నాలు పొదుగున్నాయి, మాణిక్యాలన్నీ ఉన్నాయి. అవన్నీ కురువింద వన కనత్ కోటీర శ్రేణి, అవన్నీ ఆ పద్మ మంచి మంచి మణులకన్నిటికీ కూడా నిలయమైనటువంటి పాషాణములకు నిలయమైనటువంటి ఆ రత్నాలు అన్నిటితో పొదగబడిన కిరీటాన్ని ధరించినటువంటిది అని అర్థం అక్కడ చెప్పారు. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత, అష్టమి నాటి చంద్రుడిలాగా అష్టమి తిథి నాడు ఉంటుంది, అది చక్కగా ఉంటుంది. ఆ చంద్రుడు అష్టకళాయుక్తుడుగా ఉంటాడు. అంటే అది ఎలా ఉంటుంది, సమచంద్రార్థమిడిత, సమచంద్రార్థం అన్నాడు. అష్టమి నాటి చంద్రుడు సగం కరెక్ట్గా ఉంటుంది, పూర్తి చంద్రబింబం కాదు, సగం కరెక్ట్గా అష్టమి నాటి చంద్రుడు సగం 50% చంద్రబింబం కనిపిస్తుంది. అలాగే అష్టమీ చంద్ర విభ్రాచత్ అళికస్థల శోభిత, అళికస్థలము అంటే ముఖం, లలాట దేశం. ఈ లలాటం ఎలాగుంది అంటే ముఖం మధ్యలో దానిలో సగభాగం పైన ఉండేటువంటి అష్టమి నాటి చంద్రుడిలాగా ఉంది. అమ్మవారి యొక్క లలాట భాగం నుదురు, ఆ లలాట భాగం అష్టమి నాడు చంద్రుడిలాగా ఉంది అని అర్థం. అష్టమి చంద్రుడితో సమానమైనటువంటి అళిక స్థలము అంటే లలాట ప్రదేశంతో విరాజిల్లుతూ ఉన్నటువంటి మాట. ఎందువల్ల అంటే ముఖమంతా చంద్రుడు, ఆ ముఖం యొక్క చంద్రుల్లో సగభాగం లలాటం, అది అష్టమి నాడి చంద్రుడిలాగా ఉంది. అంటే విశాలంగా చక్కగా విప్పారినటువంటి నుదురు భాగం కలిగినటువంటిది అని అర్థం. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషిక, ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషిక, ముఖుడైన ముఖమనే చంద్రుడు, దానిలో మృగనాభి అంటే కస్తూరి, ఆ కస్తూరి అనేది ఓ బొట్టు అనమాట. కస్తూరి కుంకుమం, కస్తూరి తిలకం, లలాట ఫలకే అంటాం కదా, కస్తూరి అనేది ఓ బొట్టు. ఆ అష్టమి నాటి చంద్రుడు లాంటి లలాటం మీద మృగనాభి విశేషంతో ఒక కస్తూరితో ఒక చక్కగా బొట్టు పెట్టుకుంది ఆవిడ. అది ముఖచంద్రానికి కళంకంలాగా ఉందట అది. అంటే ఆవిడ ముఖం చంద్రుడైతే ఆవిడ నెత్తి నుదుటి మీద పుట్టినటువంటి బొట్టు, కస్తూరితో పుట్టిన బొట్టు చంద్రుడిలో ఉండే మచ్చలాగా ఉంది. ముఖం, అమ్మవారి ముఖం చంద్రుడు లాంటిది, అమ్మవారి ముఖంలో లలాట భాగం అష్టమీ చంద్రుడు లాంటిది, దానిలో పెట్టుకున్నటువంటి ఆ బొట్టు కస్తూరి తిలకం ఏదైతే ఉందో చంద్రుడి యొక్క కళంకం లాంటిది అన్నాడు. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. వదనస్మర మాంగళ్య, వదనమేవ స్మరస్య కామరాజస్య మాంగళ్య గృహం. ఆవిడ ముఖమే కామరాజైనటువంటి మన్మథుడి యొక్క మాంగళ్య గృహం. దానికి బహిర్ద్వారం ఏది అంటే ఆవిడ తలకు కనుబొమ్మలు. వదనత్ర చిల్లిక, చిల్లిక అనే దానికి భ్రూలత అని అర్థం.
అలాంటి రూపకం అన్నమాట. అంటే ఆవిడ ముఖం యొక్క కాంతికి మనందరికీ కూడా చంచలాభ్యాం మీనాభ్యాం తుల్యే లోచనే అంటే అమ్మవారి యొక్క కళ్ళు ఎలాగున్నాయి, అమ్మవారి యొక్క కనుబొమ్మలు ఎలాగున్నాయి, రెండింటినీ వర్ణిస్తున్నారు. వదనస్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక. ఓ ఇంటికి తోరణం ఉంటుంది. తోరణం అంటే బహిర్ద్వారం అని అర్థం. బయట ఉండే శాత్తోరణం బహిర్ద్వారం అని, బహిర్ద్వారానికి తోరణం అని పేరు. మన శృంగేరిలో వెళ్తే తోరణ గణపతి అని మొట్టమొదటిలో స్తంభం మీద పైన కనిపిస్తాడు ఆయన స్వామివారు. అలాగే ఈవిడ తాలూకు కనుబొమ్మలు ఎలాగున్నాయి అంటే ముఖం అనేటువంటి మన్మథుడి యొక్క మాంగళ్య గృహానికి తోరణంలాగా ఉన్నాయి. మనం ఇంటికి సింహద్వారానికి తోరణాలు కట్టడం, మంచి మంచి పూల మాలలు వేయడం, ఇవన్నీ పెట్టుకుంటాం కదా అందంగా. అలాగా అమ్మవారి యొక్క వక్త్ర లక్ష్మీ పరివాహ అంటే మా వదన స్మరమాంగళ్య గృహ తోరణ చిల్లిక. వదనమే స్మరమాంగళ్య గృహం, స్మరుడి యొక్క మాంగళ్య గృహం, దానికి చిల్లిక అంటే భ్రూలత. అలాంటివి రెండు కనుబొమ్మలు ఆవిడ యొక్క ముఖానికి ఉండేటువంటి భ్రూలతలుగా ఉన్నాయి, కల్పద్రుమాలుగాను ఉన్నాయి అని అర్థం. అంటే పూర్తిగా. అలాగే వక్త్రలక్ష్మి అంటే ముఖకాంతి అనేటువంటిది ఒక జలప్రవాహం అనుకోండి, దానిలో ఇటు అటు తిరగాడేటువంటి చేపల్లాగా ఉన్నాయట ఆవిడ కన్నులు. కదిలేటువంటి మీనాక్షి అంటాం కదా, మీనాక్షి అంటే అర్థం ఏంటి? చేపల వంటి కన్నులు గలది అని. అలాగే ఇక్కడ చేపలంటే ఏంటి అని అర్థం? వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీన ఆభలోచన, మీనముల వంటి లోచనం గలది. ఎక్కడుంటాయి చేపలు అంటే నీటిలో. నీరు ఎక్కడుంది ఇక్కడ అంటే వక్త్రలక్ష్మీ పరివాహం, ఆవిడ యొక్క ముఖపద్మం యొక్క కాంతి అనే జలప్రవాహం, దానిలో చేపలు ఇటు అటు తిరుగుతున్నాయి, ఆ చేపల లాంటి కళ్ళు గలది అని అర్థం. అంటే చేపల వంటి కళ్ళు గలది, చంచలమైనటువంటి నేత్రాలు గలది అని అర్థం. చేపలకి కంటికి పోలిక ఏంటి అంటే చేపలు ఒక చోట నుంచి స్టాండర్డ్గా ఉండిపోవు, ఏకాగ్రంగా అటు ఇటు ఇటు అటు కదులుతాయి. అలాగే కళ్ళు కూడా ఇటు అటు తిప్పి కదులుతోంది. చలన్ మీనాభలోచన అని అర్థం. మీనశివ ఈక్షణం అని అర్థం. ఇదేంటి కానీ చేపల్లాంటి కళ్ళు గలది అంటే దీని ఉద్దేశం ఏమిటి అని అంటే లోక పురాణ ప్రసిద్ధమైనటువంటి ఒక గాథ ఉంది. మీనానాం వీక్షణ మాత్రే శిశూనాం అభివృద్ధి. చేపలు తమ పిల్లలకి అభివృద్ధి కల్పించాలి అంటే ఏం చేయగల, చూస్తే చాలటండి. చేపల యొక్క చూపుతో పిల్లలందరూ ఎలా పెరిగి పెద్దవాళ్ళు అవుతారో అలాగే అమ్మవారి యొక్క చూపు చేతే ప్రపంచం అంతా అభివృద్ధి చెందుతుంది అని ఉద్దేశం. దానికోసం మీనం వంటి చేపలు కళ్ళు గలది అని చెప్పారు. ఈక్షణానికి మీన సాదృశ్యం, మీనములతో పోలిక ఎందుకు అంటే చూపుతోటే జగత్తునంతటినీ పోషించగలిగిన శక్తి గలది మీనము. వాటి పిల్లల్ని అది పోషిస్తుంది. ఈవిడ మీనాభలోచన కనుక ఈ ప్రపంచాన్నంతటినీ కూడా ఆవిడ చూపు చేతే ఈక్షణము చేతనే మనందరినీ అనుగ్రహిస్తుంది అనే అర్థం కూడా కనిపిస్తుంది అన్నమాట.
వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత. మనం అందరం ప్రసిద్ధంగా సంపెంగ పువ్వు లాంటి ముక్కు అంటాం కదా. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత, ముక్కు యొక్క దొండం ఇది కన్ను ముక్కు. ఆ ముక్కు ఎలాగుంది అంటే కొత్తగా అప్పుడే వికసించినటువంటి చంపక పుష్పంలాగా మంచి సంపెంగ లాంటి ముఖం గలది. వక్త్ర దాన్ని ఏమంటారు, నాసాదండం గలది అని అర్థం. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర, దాని మీద ముక్కుకు ఒక నత్తు పెట్టుకుంది ఆవిడ, దానికి ముక్కర అంటాం తెలుగులో, అంటే ముక్కుకు పెట్టుకునేటువంటి ఆభరణం. అది ఎలాగుంది అంటే తారాకాంతులన్నింటినీ కూడా తిరస్కరిస్తోంది. అంటే నక్షత్రముల యొక్క కాంతులన్నింటినీ కూడా తిరస్కరించేటువంటి నాసాభరణం యొక్క కాంతితో ప్రకాశించే స్వభావం గలది. కదంబ మంజరీక్లుప్త కర్ణపూర మనోహర. ఇలాగున్నాయి. మనం 8 అయిపోయింది కనుక ఇది రేపటికి స్థూల రూపాన్ని అంతటినీ రేపు పూర్తి చేద్దాం. అది మొత్తం శిరస్సు దగ్గర నుంచి పాదాల వరకు ఉండేటువంటి సమస్త విధమైన వర్ణనం అంతా చేస్తారు. ఆ తర్వాత శ్రీమన్నగర నాయిక అనే దగ్గర తర్వాత మళ్ళీ వేరే వేరేగా ఎక్కడెక్కడి నుంచి ఉంది అనేది అని ప్రారంభం చేసి తర్వాత దేవర్షి గణ సంఘాత స్తూయమాన ఆత్మవైభవ వరకు ఈ వర్ణన, స్థూల వర్ణన. తర్వాత దేవకార్యములు భండాసుర వధోయుక్త శక్తిసేనా సమన్విత దగ్గర నుంచి తర్వాత భాగం చేత ఈ రకమైనటువంటి అమ్మవారి వర్ణనలో భాస్కర్ రాయల వారి భాష్యం మనకి చాలా విశేషం.